బండి నెంబర్ ఎంత చెప్పు.
అది
ఏ ఊరు మీది?
మాది రాజోలు సార్.
రాజోలు.
ఎస్.
బండి ఎక్కడి నుంచి తీసుకున్నారు మీరు?
బండి ఇక్కడే సార్, మా అన్నయ్యది
మీ మీ అన్నయ్యకి ఫోన్ చేసి బండి నెంబర్ ఎంత అన్నా, ఎదర వెనకాల ఎందుకు నెంబర్ ప్లేట్లు వేయించలేదన్నా,
సార్. ఓకే సార్.
ఈ రెండు విషయాలు అడుగు ముందు. ఈ బండి మీద ఏమన్నా కేసులు ఉన్నాయేంటి, ఎందుకని తీయించేసావు? పోల్ మామూలుగా అడుగు, పోలీసులు పట్టుకున్నారా అని అడగద్దు.
అలా ఏం లేదు సార్. సార్ సార్
నెంబర్ ప్లేట్ ఎందుకు లేదన్నా అని అడుగు. నాకు ఒకసారి ఒకసారి ఫోన్ చేయి నా ఎదురుగా, ఈ మాట అడగద్దు. ఒకసారి ఫోన్ చేయి అన్నయ్యకి, చెయ్యి నా ఎదురుగా చెయ్యి.
చేస్తాను సార్, చేస్తాను.
పోలీసులు పట్టుకున్నారని చెప్పొద్దు, మామూలుగా క్యాజువల్ అడుగు. అన్నయ్య ఏంటిది వెనకాల ఎదురు నెంబర్ ప్లేట్ లేదేంటి అన్నయ్య, బండి ఏమైనా కొత్తదా, ఎఫ్ఆరా, ఇంకా బండి నెంబర్ రాలేదా ఏంటి, అదే అడుగు అడుగు.
రాలేదనుకుంటా సార్ నాకు తెలిసి.
నీ చాలా ఫైన్ చాలా హెవీగా పడిపోద్ది నీకు ఇప్పుడు.
సార్ సార్ ఇన్స్టాగ్రామ్ వైర్లు
ఇక్కడ మడ్గాడు ఉండి దానికి నెంబర్ ప్లేట్ ఉంటుంది, ఇలా మొత్తానికే తీయించేశారు.
అంటే కొత్త బండి కదా సార్, ఇంకా రాలేదు సార్.
తమ్ముడు కొత్త బండికి డూమ్తో పాటు వస్తుంది, తీయించే తీసేసి రాదు. కంపెనీ వాళ్ళు తీస్తారా, వేద్దాం వాళ్ళ మీద అయితే కేసేద్దాం.
వద్దు సార్.
ఇప్పుడే ఇప్పుడే జస్ట్ తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి, మీ పిల్లలకి పద్దెనిమిది ఏళ్ళు నిండకుండా బళ్ళు ఇవ్వద్దు, దాని మూలంగా చాలా అనర్థాలు జరుగుతాయి, ఒక్కొక్కసారి జైలుకి కూడా వెళ్ళవలసి వస్తుంది.
సార్
వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత లైసెన్స్ పెట్టుకో పెట్టించుకుని లైసెన్స్ తీసుకున్న తర్వాత తీసుకోవడం చెప్తాను.
అదే లైసెన్స్కి అప్లై చేసాను సార్, అది ఇంకా ఎల్ఆర్ అలానే కదా సార్, అప్లై చేసాను సార్, ఇంకా రాలేదు
మీకు మీ లైసెన్స్ సరే ముందు తెచ్చుకోవాలి, తెచ్చుకుని నెంబర్ ప్లేట్ వేయించుకోవాలి. రెండు నెంబర్ ప్లేట్ వేయించుకున్న తర్వాత మిగతా కార్వాయి ఏదైనా ఉంటే కనుక. అప్పటి వరకు బండి నా దగ్గర ఉంటుంది. ఇది బండి అయితే ఇవ్వను, బండికి నెంబర్ ప్లేట్ లేకుండా బండి అయితే ఇవ్వను.
సార్. సార్.